పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లిలో హత్యకు గురైన సాల్మాన్, ఒక దళితుడు సాల్మాన్, ఆ హత్య సంఘటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అంబేద్కర్ విగ్రహాలకు ఒక వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. అండ్ ఆ తర్వాత డీజీపీకి తాజాగా లేఖ రాశారు. ఈ హత్య మీద మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, మాకు అపాయింట్మెంట్ కావాలి అని చెప్పి వైసీపీ డీజీపీకి లేఖ రాసింది సోమవారం రోజు, అంటే 19వ తేదీ మాకు అపాయింట్మెంట్ కావాలి అని చెప్పి. సరే, డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అన్నది ఒకటి. ఒకవేళ అపాయింట్మెంట్ ఇచ్చినా వీళ్ళ రిప్రజెంటేషన్ మీద తను తీసుకునే చర్యలు ఏంటో తెలియదు. మొత్తం మీద చర్యలు తీసుకుంటారా? మామూలు చిన్న చిన్నది ఏ కేసులైనా కావచ్చు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజు కోన్నో మేకనో కోసారని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోతే, అలా నడిపించుకుంటూ పోవడం ఏంది, నిందితులను మార్చ్ పాస్ట్ చేయడం ఏంది, నిబంధనలకు విరుద్ధం కదా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను వ్యతిరేకించినట్లు కదా అని చెప్పి డీజీపీ గారిని అడిగితే మా దగ్గర వాహనాలు లేవు అందుకని నడిపించినట్లున్నారు అని చెప్పి చాలా సెటైరికల్గా సమాధానం చెప్పారు డీజీపీ గారు. ఆ స్థానంలో ఉన్నారు. లేదు మేము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఫాలో అవుతాం, అట్లా ఏమీ లేదు, సో మైట్ బి ఏమన్నా వెహికల్స్ అందుబాటులో లేక అట్లా చేశారు, ఏం చేశారో ఒకసారి నేను కూడా కనుక్కుంటాను అంటే అది వేరు, మా దగ్గర వెహికల్స్ లేక నడిపించినట్టున్నారు అని చెప్పి నవ్వుతూ డీజీపీ గారి సమాధానం. ఇప్పుడు ఇక దళితుడి హత్య జరిగిందంటున్నారు, సల్మాన్ హత్య. మరి హత్య జరిగినట్లు ఏమి పోలీసులకు తెలియదా ఏం జరిగిందన్నది? వందల కుటుంబాలు ఈ రాజకీయ కక్షలతోటి అధికారంలో ఉన్న వాళ్ళ బెదిరింపులకు భయపడి వేరే చోట తలదాచుకుంటున్నారు అన్నది ఎవరికి తెలియదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్త హత్య జరిగితే ఇప్పటికీ చాలా జరిగాయి. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారమే ఒక గురజాల నియోజకవర్గంలోని 7 హత్యలు జరిగాయి అంటూ ఉన్నారు. మరి క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం ఏంటి, దీని మీద వాళ్ళు చేసిన ఆందోళనలు ఏంటి తెలియదు. అంబేద్కర్ విగ్రహాలకు ఏమంటారు రిప్రజెంటేషన్స్ ఇస్తాము, డీజీపీకి రిప్రజెంటేషన్ ఇస్తాం, నెక్స్ట్ అసలు వ్యవస్థల మీద అసలు అట్లీస్ట్ వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయి జనానికి తెలియజెప్పడం కోసమని ఇంపార్టెంట్. ఇప్పుడు పోలీసులు క్లియర్ కట్గా ఒక పార్టీ కోసం పనిచేస్తున్నారు అనేది చాలా సుస్పష్టం. పూర్తి పొలిటికల్ గవర్నెన్స్ అని అధికారంలో ఉన్న వాళ్ళు చెబుతూ ఉన్నారు, రాజకీయ నాయకుల ఒత్తిడికి తలొగ్గి పనిచేస్తున్నామని ప్రతి చోట పోలీసులు they are proving in every incident. మరి ఇప్పుడు మళ్ళీ డీజీపీకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఏదో ఫార్మాలిటీగా ఇచ్చుకుంటూ పోతారేమో. అసలు సిసలుగా రాష్ట్రం దాటి కేంద్ర స్థాయిలో ఉన్న వ్యవస్థల దగ్గర నుంచి వీళ్ళు ప్రెజర్ తీసుకురావాలి, ఆ వ్యవస్థలకు ఫిర్యాదు చేయాలి. వరుసగా వీళ్ళ కార్యకర్తల హత్యలు జరుగుతూ పోతూ ఉంటే ఎక్కడికక్కడ ఊర్లు ఇడిచిపెట్టి పోయే పరిస్థితి ఉంటే ఇటువంటివి జరగకుండా రిపీట్ కాకుండా పోలీసుల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చే చర్యలు అయితే అంబేద్కర్కి రిప్రజెంటేషన్ చేయడం, డీజీపీకి లేఖ రాయడం, డీజీపీ అపాయింట్మెంట్ కోవడం, డీజీపీకి రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకోవడం ఇవైతే ఖచ్చితంగా కాకపోవచ్చు. మైట్ బి ఇంతకు మించి ప్రెజర్ వాళ్ళు ఉపయోగించాల్సిన అవసరం అటువంటి ఏమంటే సిచ్యువేషన్స్ అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి.